హాయ్ అండి, బుట్ట హ్యాండ్స్కి ముందుగా మనం లైనింగ్ అయితే జాకెట్ కటింగ్ చేయగా హ్యాండ్స్కి తీసుకుంటాం కదా, అలాగా లూజు మనం ఎంతైనా తీసుకోవచ్చు. పొడవు అయితే 6 ఇంచీలే తీసుకోవాలి, ఎక్కువైతే మళ్ళీ పొడవు ఎక్కువైపోద్ది. అలాగే ఇలాగ నేను ఎడల్పు అయితే 16 ఇంచులు తీసుకుంటున్నాను. ఇంకా కుర్చీలు ఎక్కువ కావాలితే ఇంకా మనం పెంచుకోవచ్చు. నేనైతే కరెక్ట్గా 16 ఇంచీలు అయితే లూజ్ అయితే తీస్తున్నాను. అలాగే హ్యాండ్స్కి మనం పైన 2.5కి మార్కింగ్ చేసుకోవాలి. అలాగే డౌన్ కూడా చివర 6 ఇంచీలు కరెక్ట్గా మనం తీసుకొని 3 ఇంచీలు అయితే లోతుకి ఇది మార్కింగ్ చేసుకోవాలి. ఈ పైనుంచి 2.5 మార్కింగ్ చేసాం కదా, అక్కడి నుంచి క్రాస్గా డౌన్కి అయితే లోతు ఇలా హ్యాండ్స్ అయితే తీసుకోవాలి. ఎంత క్లాత్ అయితే తీసుకుంటామో అంతవరకు కూడా హ్యాండ్స్ పైనుంచి ఇలా 2.5 వరకే తీయాలి. అలా లోతు తీసుకొని కటింగ్ అయితే చేసుకోవాలి. ఈ విధంగాన బుట్ట హ్యాండ్స్ పైన వచ్చి పార్ట్ అయితే ఇది కట్ చేసాం కదా, ఇది కింద పార్ట్ రెండోది కటింగ్ చేస్తున్నాం కదా. ఇవైతే లూజు హ్యాండ్కి ఎలా తీస్తామో అంత లూజ్ అయితే తీయాలి. నేను పొడవు అయితే 5 ఇంచీలే తీస్తున్నాను. అలాగే లూజ్ అయితే ఒక 9.5 తీస్తున్నాను. 10 ఇంచీలు తీసుకున్నా పర్లేదు, లావుట్ వాళ్ళకైతేని చేయి పట్టుకుంటే ఇంకా ఖర్చు ఎగస్ట్రా వస్తుంది మనకి. నేనైతే కరెక్ట్గా 9.5 తీసాను. అలాగే ఇది ఏమో బ్లౌజ్లో క్లాత్ అయితే అంచు రాలేదు, నేనైతే పౌడ్ చెంగులో అయితే బార్డర్ కట్ చేశాను. పైకి అయితే ఇలాగా బ్లౌజ్లోకి వచ్చింది. మనం లైనింగ్ ఎలా అయితే కటింగ్ చేసుకున్నామో అది కూడా అలా కటింగ్ చేసుకోవడమే. ఇప్పుడైతే దాన్ని జాయిన్ చేసుకొని బుట్ట వచ్చేలాగా ఎలా కుట్టుకోవాలో చూడండి. ముందుగా అయితే లైనింగు అలాగే బ్లౌజ్లో క్లాత్ కటింగ్ చేసాం కదా, రెండు జాయింట్ చేసుకోవాలి. ముందైతే నేను డౌన్ సైడ్ అయితే జాయింట్ చేస్తున్నాను. మనకి ఇలా జాయింట్ చేసుకోవడం వల్ల క్లాత్ జరగదు, అలాగే ముడతలు పడకుండా నీట్గా అయితే రెండు కూడా కరెక్ట్గా వస్తుంది. ముందు డౌన్ జాయింట్ చేసుకున్నాక అలాగే పైన కూడా సేమ్ అలాగే జాయింట్ చేసుకుంటూ వచ్చేయాలి. మనకి ముడతలు పడుతున్నా సరే క్లాత్ సర్దుకుంటూ ఇలా సర్దుతూ జాయింట్ చేసుకుంటూ రావాలి. అలాగైతే మనకి హ్యాండ్స్ పర్ఫెక్ట్గా వస్తుంది. కుట్టు మనం వేసే విధానం బట్టి బ్లౌజ్ కూడా లుక్ వస్తుంది, కుట్టును పెట్టి కూడా. అలాగే ఇప్పుడు లైనింగ్ అయితే జాయింట్ చేస్తాం కదా, వేస్ట్ ఖర్చు ఏమన్నా ఉంటే ఇలా కటింగ్ చేసుకోవాలి. లైనింగ్ కంట బ్లౌజ్లో క్లాత్గా నెక్స్ట్ ఉండేలా ఉంటే ఇలా కటింగ్ చేసుకోవాలి. చూసారు కదా, మొత్తం కూడా లైనింగ్ ఎలా అయితే ఉందో జాకెట్ క్లాత్ కూడా అలాగే జాయింట్ చేసి సెంటర్లో అయితే ఘాటు పెట్టాను, రెండు కూడా ఇలా లూజ్ చూసుకొని. అలాగే మనం కుర్చీలు ఒక 5.5 ఇంచి అటు ఇటు కూడా వదిలేసుకొని సెంటర్లో ఘాటు పెట్టాం కదా, అక్కడికైతే కరెక్ట్గా యువతలది అక్కడ వరకు వచ్చేలాగా, అలాగే యువతల రెండు పక్కల కూడా కరెక్ట్గా కుర్చీలు సమానంగా వచ్చేలాగా ఇలా పెట్టుకోవాలి. 5.5కి అయితే మార్కింగ్ చేసుకున్నాం కదా, అక్కడి నుంచి ఇలా లోపలికి ఫోల్డింగ్ చేస్తూ ఒక్కొక్క కుర్చీ పెట్టుకుంటూ రావాలి. చూసారు కదా, కుర్చీలన్నీ కూడా ఒకే సైజులో ఉండేలాగా మనం చిన్న చిన్న కుర్చీలు అయితే పెట్టుకోవాలి. సెంటర్లో ఘాటు పెట్టాం కదా, అక్కడి నుంచి కూడా యువతలకి అటు సైడ్ ఎన్ని కుర్చీలు వచ్చాయో అలాగే సేమ్ ఇటు కూడా అన్ని కుర్చీలు వచ్చేలాగా చూసుకోవాలి. మార్కింగ్ చేసిన దగ్గర నుంచి చూసుకోవాలి. అలాగైతే కరెక్ట్గా మనకి ఇక్కడ మార్కింగ్ కాడికి కరెక్ట్గా అన్ని కుర్చీలే వస్తాయి. అది కూడా ఒకే సైజులో పెట్టుకుంటా ఇలా చిన్న చిన్న కుర్చీలు అయితే పెట్టుకోవాలి. చూసారు కదా, కుర్చీలు అయితే పెట్టేస్తాం కదా డౌన్ సైడ్. ఇదైతే మనకి పైది అయిపోయింది కదా, డౌన్ది ఒకసారి అంచు కట్ చేసుకున్నాం కదా. నేను పౌడ్ చెంగులోది అయితే తీసాను, బ్లౌజులకి అయితే రాలేదు, ప్లేనే వచ్చింది. ఇలా రెండు క్లాతుల్ని ఒక పావు ఇంచి క్లాత్ ఉంచి జాయింట్ చేసుకోవాలి. మరీ తక్కువ అయితే కుట్టు ఇడిపోయిందంటే బ్లౌజులు ఇలాంటివి బేగా వదిలేస్తాయి, అందువల్ల మనం కుట్టు ఎక్స్ట్రానే వేసుకోవాలి. అలాగే దానిపైన అయితే లైనింగ్ మీద కుట్టు ఇలా క్లాత్ తిరగేసుకొని వేయాలి. బ్లౌజ్ క్లాత్ మీద కాదు, లైనింగ్ మీద ఒక పావు ఇంచి గ్యాప్ ఇంచుకొని దానిపైన ఇలా కుట్టు అయితే లాగేసుకోవాలి. చూసారు కదా, ఈ విధంగా ఇలా కుట్టు లాగేసుకున్నాక ఇలా వస్తుంది మనకి ఖర్చు కనబడకుండానే. అలాగే పై భాగం కాంచి మనం జాయింట్ చేసుకోవాలి. కుచ్చులు పెట్టింది ముందు రెండు కూడా ఇలా మా ఫోల్డింగ్ చేసి సెంటర్లో అయితే చిన్న ఘాటు పెట్టుకోవాలి. ఘాటు అయితే పెట్టాం కదా, ఇప్పుడు కుచ్చులు పెట్టిన క్లాత్ని ఈ క్లాత్ మీద ఇలా చూసుకోవాలి, రైట్ సైడ్ ఎటు వస్తుంది అన్నది కూడా. ఇలా లైనింగ్ పైకి రావాలి, బ్లౌజ్ క్లాత్ అయితే ఇలా కిందకు వచ్చేలాగా ఆ సెంటర్లో ఘాట్ అయితే రెండు క్లాత్లు పెట్టున్నాయి కాబట్టి ఆ ఘాట్ సెంటర్లోకి వచ్చేలా చూసుకోవాలి. అంటే ఒక సైడ్ ఎక్కువ తక్కువ రాకుండా ఆ ఘాట్ దగ్గర నుంచి స్టార్టింగ్ నుంచి పైన కుట్టు ఒక పావు ఇంచు ఉంచి అలా కుట్టుకుంటూ వచ్చేయాలి. చూసారు కదా, లైనింగ్ క్లాత్ని పెట్టి కూడా రెండు కలపకుండా ఓన్లీ బ్లౌజ్ క్లాత్ నుంచే జాయింట్ చేశాను. ఇంక ఇలా కుట్టు మనకి బయటకు రాకుండా ఆ ఖర్చు అయితే లోపలికి వెళ్ళిపోయేలాగా ఇలా తిరగేసి ఈ లైనింగ్ ఉంది కదా, ఒక పావు ఇంచి ఇలా లోపల ఫోల్డ్ చేసి దానిపైన అయితే కుట్టు వేసుకోవాలి. అలాగే ఇలా అంటే ఖర్చు మనకి బయటకు రాదు, అలాగే బ్లౌజు కూడా హ్యాండ్స్ నీట్గా కనిపిస్తుంది. చూసారు కదా, నేను ఏ విధంగా లోపలికి ఫోల్డ్ చేస్తున్నానో అదే విధంగా ఒక పావు ఇంచి పెడితే సరిపోద్ది.
కొంతమంది ఏంటంటే నార్మల్గా జాయింట్ చేసి కుట్టేసేస్తే అది దారాలు వచ్చేస్తూ ఉంటాయి. ఇలాగైతే మనకి నీట్గా ఉంటుంది, అలాగే దారాలు కూడా రావు, కుట్టు కూడా బేగా విడదు ఇలా వేసుకోవడం వల్ల. చూసారు కదా, లోపలికి ఇది బయట సైడు హ్యాండ్స్ ఇలా వస్తుంది. కుట్టు చూసారు కదా, ఇలా పైనుంచి మనం వేసుకోవడం లోపలికి ఖర్చు బయటకైతే కనిపించలేదు, చాలా నీట్గా వచ్చింది ఇలా వేసుకోవడం వల్ల. అలాగే నేనైతే లేస్ అయితే సెంటర్లో వేస్తున్నాను. మీకు అవసరం లేదంటే దాన్ని అవాయిడ్ చేసేవచ్చు, ఏ అవసరం లేదు. నేనైతే సెంటర్లో అయితే లేస్ తీసుకొని ఇలా జాయింట్ చేసేస్తున్నాను. కావాలితే సెంటర్లో మానేసుకొని డౌన్లో అయితే అయినా వేసుకోవచ్చు, లేదా లేస్ లేకపోయినా సరే బుట్ట అయితే చాలా బాగా వస్తుంది. ఇది బాహుబలి బుట్టాన్స్ మనకి రెడీ అయిపోయింది. బ్లౌజ్కి అయితే ఎలా జాయింట్ చేసుకోవాలో చూడండి. ఇక్కడ స్టార్టింగ్ నుంచే అది పై హ్యాండ్స్ బ్లౌజ్ని ఒక సర్జ్ చేసుకొని రెండు కూడా ఒకదానిపైన ఒకటి పెట్టి ఇలా జాయింట్ చేసుకోవచ్చేయాలి. అలాగే ఫ్రంట్ భాగం ఉంది కదా, భుజం కాంచి ఒక 3 ఇంచీలు ఖాళీ చూసుకొని అక్కడి నుంచి అయితే కుర్చీలు పెట్టాలి. స్టార్టింగ్ నుంచి పెట్టేలా ఉంటే క్లాత్ అయితే సరిపోదు. మనం డౌన్లో ఎలాగైతే కుర్చీలు పెట్టామో అలాగే ఈ పై భాగం కూడా అలాగే కుర్చీలు చిన్న చిన్నవి పెట్టాలి. అలాగే భుజం కాంచి కింద వరకు 3 ఇంచీలు ఖాళీ ప్లేస్లో చూసుకొని ఆ సెంటర్లో వచ్చేలాగైతే మా కటింగ్ చేసాం కదా పైన చిన్న ఘాటు, అక్కడికి కరెక్ట్గా భుజం దగ్గరికి వచ్చేలా చూసుకోవాలి. అక్కడి నుంచి మళ్ళీ యువతల కూడా సేమ్ మనకి కుర్చీలు రావాలి. చూసారు కదా, అక్కడికైతే భుజం దగ్గరికి ఘాటు పెట్టిన దగ్గరికి అయితే అక్కడికి వస్తాయి. మళ్ళీ యువతల నుంచి కూడా సేమ్ మనం కుర్చీలు అయితే పెట్టుకోవాలి. అది కూడా మనకి క్లాత్ ఎక్కువ పెట్టేసినా మళ్ళీ డౌన్కి అయితే క్లాత్ సరిపోదు, చూసుకొని ఎంతవరకు వస్తుందో ఇలా జాయింట్ అయితే చేసుకోవాలి. చూసారు కదా, బ్లౌజ్కి మనము ఈ విధంగా అయితే జాయింట్ చేసుకోవాలి. పైన ఇలా కుర్చీలు వచ్చేలాగా మన హ్యాండ్స్ అయితే రెడీ అయిపోయింది. బాహుబలి హ్యాండ్స్ అయితే చాలా బాగుంది. చూసారు కదా, బ్లౌజ్కి చాలా లుక్ వస్తుంది.